శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి మున్సిపాలిటీ పరిధిలోని ముసునూరు పదిహేనవ వార్డు నందు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంకు శ్రీకారం చుట్టారు. ముసునూరు పదిహేనవ వార్డు నందు ప్రతి ఇంటికి వెళ్ళి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి స్థానిక ప్రజల సమస్యలను, ప్రభుత్వం నుంచి అందవలసిన సంక్షేమ పథకాలు మరియు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం పరిపాలన ప్రజాభిప్రాయంపై ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రతి ఇంటికి వెళ్ళి వారి సమస్యలను, కూటమి ప్రభుత్వం పరిపాలనను అడిగి తెలుసుకున్నారు. స్థానిక ప్రజలు ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి ఆత్మీయ ఘనస్వాగతం పలుకుతూ ఆహ్వానించారు. పై కార్యక్రమంలో కావలి పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, జ్యోతి బాబురావు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఒకసారి అందరి ఇళ్ళకి రావాలని సుపరిపాలన మొదటి అడుగు కార్యక్రమంగా నారా చంద్రబాబు నాయుడు ఈ సంవత్సరం మీద మన ప్రభుత్వం ఎలా ఉంది అనేది మన గవర్నమెంట్ వచ్చి సంవత్సరం పూర్తయింది, ఎలా ఉంది? బాగుందా? పథకాలు మనకి మనం ఒకరికి ఇచ్చేవాళ్ళం అంతే. దాన్ని
పెన్షన్ లేదు.
ఈయనకి ఇచ్చిన పెన్షన్
మాకు ఇస్తారు సార్.
ఓ ఎంప్లాయీగా ఉంది,
ఇస్తారు మాకు
దొంగ దొంగ చేసి
నమ్మలేదు కదా సార్. జగన్ అప్పుడు జగన్ చెప్పాడు, జగన్ చెప్పిన వాడు మళ్ళీ ఇచ్చారు.
ఆర్టీసీ ఎంప్లాయీ కట్టేసి జగన్ చెప్పినారు. వీరు ఆర్టీసీ ఎంప్లాయీలు ఎవరో ఏదో మేనేజ్ చేసి
మా మా సార్ ఎంత సార్ మేము జీతం? పదిహేను వందల యాభై సార్.
అదే
ఆయనకి ఆర్టీసీ పెన్షన్ కూడా ఎక్కువ రాదు సార్, ఎనిమిది వందల యాభై రూపాయలు వస్తుంది అంతే.
పదిహేను వందల యాభై పదిహేను వందల యాభై పదిహేను యాభై రూపాయలు.
పెన్షన్ వచ్చేది అంతే, పెన్షన్ వచ్చేది.
ఇప్పుడు.
ఈ రోజున ఈ మంచి ప్రభుత్వం సుపరిపాలన తొలి అడుగు అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకుని డోర్ టు డోర్ ప్రజల అవసరాలు, ప్రజల ఇబ్బందులను తెలుసుకునేందుకు, ప్రభుత్వం మీద ప్రజల యొక్క అభిప్రాయాన్ని, ప్రజలకు అందుతున్నటువంటి సేవలు, సంక్షేమ పథకాలు కానీ, డెవలప్మెంట్ పథకాలు కానీ, లేదంటే గవర్నమెంట్కి సంబంధించిన గవర్నెన్స్ కార్యక్రమాలు ఎలా నిర్వహిస్తున్నారనేది ప్రజల నుంచే తెలుసుకుందామనే ఆలోచనతో ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తెలుగుదేశం ప్రతి కార్యకర్త అందరి ఇళ్ళకి వెళ్ళి అందరి అభిప్రాయాలు సేకరణలో భాగంగా ఈ రోజున మేము కావలి పట్టణంలో ఉన్నటువంటి ముసునూరు ప్రాంతంలో పదిహేనవ వార్డుకు సంబంధించి ప్రాంతంలో సంచరించడం జరిగింది. ప్రజల నుంచి అభిప్రాయాలు సేకరిస్తున్నాం. ప్రజలు ప్రభుత్వం మీద ఏ రకమైన ఒపీనియన్లో ఉన్నారు, ఈ ప్రభుత్వాన్ని ఎలా ఆదరిస్తున్నారో తెలుసుకోవడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించిన పథకాలు ఏ ఇంత రాలేదో వాటన్నిటిని కూడా గుర్తించుకొని వాటిని నోట్ చేసుకొని వాటిని ప్రభుత్వం నుంచి మరలా ఇప్పించేందుకు వాటన్నిటిని కూడా ఈరోజు నోట్ చేసుకుంటూ ప్రజల ముందుకు రావడం జరిగింది. ప్రజల నుంచి అపూర్వమైనటువంటి స్వాగతం ఈరోజు అందిస్తున్నారు ప్రజలు. ఇది మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఉన్నంతకాలం మాకు ఎటువంటి డోకా లేదన్నటువంటి వాళ్ళు అభిప్రాయాన్ని ఈరోజు వ్యక్తపరుస్తున్నారు. అందరూ కూడా వాళ్ళ యొక్క వ్యక్తిగత సమస్యలు కానీ సంక్షేమ పథకాలు అందటంలో ఎక్కడ కూడా మేము అసంతృప్తిలో లేము, సంతృప్తిగా ఉన్నాయి, మాకు అన్ని పథకాలు అందుతున్నాయని, ఎక్కడో కొన్ని దిక్కుల వృద్ధాప్య పెన్షన్లు ఇంకా లేట్ అయినాయి అనేటువంటి విషయాన్ని వాళ్ళు తెలియజేయడం జరిగింది. అతి తొందరలో వాటిని కూడా శాంక్షన్ చెప్పి ఇప్పిస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఈరోజు తల్లికి వందనం ప్రతి ఇంట ఈరోజు అందరి ఆనందాలు వెల్లు విరిసే విధంగా ఈరోజు ప్రతి ఇంట్లో కూడా ఆడవాళ్ళు ముఖ్యంగా ఆనందంగా ఉన్నారు. అదేవిధంగా రైతు భరోసా పథకం కూడా సెంట్రల్ గవర్నమెంట్తో కలిపి రేపటి రోజున వచ్చేటువంటి నెలలో సెంట్రల్ గవర్నమెంట్ పథకంతో పాటు రాష్ట్ర